గట్టు మీద రామసలకావే గోరింటాకెట్టు.
అమ్మో, ఈవిడేంటో అలా చూస్తుంది, వెంటనే పాటలు ఆపాలి. కోళ్ళ, పాటలు వింటున్నావా? నాకు పెట్టు, నేను వింటాను. దానికే ఉంది అత్తయ్య గారు, ఇదిగోండి వినండి. అత్తయ్య గారు వినిపిస్తుందా? ముసల్దే కానీ మహా ముదురు, చూడండి ఎలా వింటుందో. అమ్మయ్య, ఈవిడ కొంతసేపు పాటలు వింటది, నాకు ఏ పని చెప్పదు. చూడ్డానికి ఏమీ తెలియని అమాయకురాల్లాగుంది కానీ అబ్బా, మా నాన్న దగ్గర లక్షలు లక్షలు కట్నం దొబ్బేసింది. అయినా ముసల్దైన తర్వాత కృష్ణారామ అనుకోకుండా పాటలు ఎందుకో. కోళ్ళ, తిట్టింది చాలు, పాటలు ఆన్ చేయి.